హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టైం వచ్చేసి ఆరంభం అయింది ఫ్రెండ్స్. మా లలిత అయితే ఈరోజు పొద్దున్నే ఏమన్నా ఇల్లు క్లీన్ చేసే పని పెట్టుకునింది. ఏమో చెప్తారు కదా శాస్త్రం ఫ్రెండ్స్, వాన వచ్చినప్పుడు వడ్లారు పోసినట్లుంది, ఒతొక్క వర్షం పడుతుంది. నెల రోజుల తర్వాత వర్షం అయితే పడుతుంది. ఏం చేస్తున్నావు లలిత?
ఏం చేస్తా, ఇల్లు క్లీన్ చేస్తున్నాను.
సామాన్లన్నీ ఎప్పుడు దిక్కోవాలి నువ్వు? వాన పడుతుంది బయట,
వాన పడుతుంది కదా,
అన్నీ సర్దుతున్నావు.
నిన్న మొన్నంతా కొంచెం ఏమది రగ్గులన్నీ పిండేసిన. ఈరోజు అయితే ఇంక అంతా బూజు కొట్టి సామాన్లు పెడతా. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను నాలుగు మాసం వచ్చింది కదా ఫ్రెండ్స్. మరి
నీ కథ ఎట్లుందంటే వాన వచ్చినప్పుడు వడ్లారు పోసిండ్రంట నీ ఎట్లా అమ్మ?
ఇవి మారవసే కాదులే,
ఇప్పుడు ఆడతాయా వడ్లు?
ఇవి సామాన్లు తిక్కునేవి
తిక్కునేవో మరి అవన్నీ వరుపుంటే బాగా, వర్షం లేకుంటే.
బాగుంటుందిలే. ఇంకా రగ్గులన్నీ అయితే నిన్నే విండేసినాను. మరి ఒక కుళాయి వచ్చినప్పుడు కుళాయి కానీ ఫుల్ రాలేదు, కానీ కొన్ని వచ్చినా కానీ రగ్గులు అయితే విండేసిన. ఎందుకంటే మరి వాన వచ్చినా మాడు ముంచుకున్నా బట్టలు ఆరు కదా, రగ్గులన్నీ విండేసిన. ఇక సామాన్లుగా బూజు కొట్టి ఇంకా
అయిపోయినా బూజు కొట్టేది?
ఇంకా ఏడ స్టార్ట్ చేసిన సామాన్లు ఒకటి తీసినాను. ఇంకా మరి మన ఇంట్లోనేమి ఎద్దులా ఎరకలా బూజు దెండి పడేకి ఏమేం లేదు. ఓకే,
బూజు ఎట్లనే ఉంటుంది దుమ్ము అట్లాడిది.
ఇప్పుడు ఇంట్లోనే ఎద్దులు అవి ఇవి ఉంటే మేత అన్నేసి ఎక్కువ దుమ్ము వస్తుంది. ఇంక ఇంట్లో అయితే మనకి ఏటి లేవు కాబట్టి దుమ్మేం తక్కువే ఉండదు.
నాగలమాస వస్తే అయిపోయి ఈ పని ఇంకా.
మరి మేమైతే ఇంకా నాలుగో మాసం పని మొదలు పెట్టినాం ఫ్రెండ్స్. కానీ అందరూ అయిపోయినాయి చూడండి, మాదే లాస్ట్. ఇంకా ఎన్ని రోజులు రెండు రోజులు చేసుకుంటా అన్నట్లు ఉంది అనమాట. మీదేమి ప్రోగ్రామ్
నాదే పాలు పంపించుకొస్తా పోయి.
వచ్చుకోసావా?
ఈఎంఐ గూట్లో తెచ్చుకునింది.
అమ్మ నన్ను ఆడ తిరిగితే ఆడికి వస్తుంది.
అవునే.
ఇవాళ వరకు చూడలేదు ఇంకా నువ్వు. పరకగా గోడకి ఇట్లా ఇట్లా అంటే పరక పరక ఎట్లా పోతే అక్కడ ఇటు కూర్చొని చూస్తుంది కదా.
అదే పనే, ఏడ బల్లీలు దొరుకుతాయో ఏడ వేసుకుందామే అనేది.
అసలు పరక ఎట్లా పోతే అట్లా చూస్తుంది.
వచ్చాడుగా. సరే.
ఎప్పుడు ఇంకా నా అంటే బట్టలు విన్నానంటే ఏం పని చేసినా కానీ ఇంట్లో చూడండి ఇక దుమ్ము అయితే ఏం లేదు.
లేదులే, నువ్వేమన్నా ఏమన్నా పొయ్యి కట్టెల పొయ్యి పెట్టి వంట చేస్తుంటే కదా పొగ అట్లా వచ్చేది దుమ్ము.
కానీ మనం దుమ్ము దుమ్ము లేసేది. మరి నీళ్ళు నీళ్ళు అట్లాంటివి రొట్టె అన్నీ
ఒక పొయ్యి ఒకటి పెట్టేసి దాన్ని పూజ బొట్లు పెట్టడము, పూజని కట్టెలు ఒకటి ముట్టి
మరి మంచిదే. ఏం బొట్లు పెడితే ఏమి పొయ్యి అన్నాక బాగా నీట్గా ఉండాలా, బొట్లు పెట్టాలా, పొయ్యికి అన్నీ ఉండాలా.
కాదు చెయ్యాల దాంట్లో వంట చేయాల.
కానీ వంట ఏం కాదు, వంట రొట్టె రొట్టె నీళ్ళకి బయట పెడతాను, రొట్టె కానీ బయట చేస్తాను. ఎందుకంటే బాగా కాలుతాయి అనమాట. ఇది అంతగా కాదు, రొట్టె
నీళ్ళు కూడా కాలుతాయి చూడాలి ఒకసారి.
నిదానం అవుతుంది.
నిదానం అయితే అలవాటు అవుతుంది.
అందుకని ఇంక బయటే చేస్తాను పొద్దుగాలుగా.
ఈ పొయ్యితోనే మేము
వాన పడుతుందిలే, చేయి చేయి పని.
ఎక్కువేం అవసరం పడలేదు కాదు.
చిన్నగా రాలుతుంది, నెల అయిపోయి వాన రాక. ఎత్తుకొని కందలు ఎత్తుకొని మనము
మాకు కంది ఇస్తే నెల అయింది చూడండి ఫ్రెండ్స్. మరి నలభై రోజులు ఏంటది వాన రాక కాలేదా?
నలభై రోజులు అయ్యలేదులే కాలే.
ఇత్తుకోకముందు వచ్చిన వాన,
ఇరవై తేదీ ఇరవై ఐదో తేదీ వేసాం మనము. మరి అప్పుడు వచ్చింది ఇత్తే ముందర
అంతకుముందు వచ్చిన వాన వాన మరి
నెల అయింటుందిలే.
ఇప్పుడైతే చిన్నగా స్టార్ట్ అయింది అది, కానీ పెద్దగా ఏం కాదు మరి.
ఏదో పోయేవాటికి పానంకు కొంత నీళ్ళు పోస్తుంది. వాన పడుతుంది, వానలో పెట్టు నా అంతా, నువ్వు నీళ్ళు పోసే పని లేదు. ఇంకా ఈడే కడుగుతావా?
ఇప్పుడు ఎత్తానే
ఎందుకు నీళ్ళు వస్తుందేంలే వాన.
వాన వచ్చింది కదా, సన్నగా రాలుతుంది కాబట్టి జల్ది తగ్గదు.
అంటే దుమ్ము కొట్టుకునేది అయిపోయినా ఎప్పుడైనా ఇది?
లోపల అంత దుమ్ము కొట్టానే అంత కసు నూకి ఇంకా సామాన్లు కడిగేదే.
ఈడ ఇక్కడ కొట్టవా దుమ్ము?
లోపల అయిపోయినాక అన్నీ తీసి
లోపల అయిపోయినాక లోపల క్లీన్ చేసి ఇంక అన్నీ లోపలికి చేర్చి అవి సామాన్లన్నీ బయట క్లీన్ చేస్తావా నువ్వు?
ఇది ఇంత అయిపోవాలి ఫస్ట్. మరి అంత తీసి కింద పడేసుకుంటే ఎప్పుడే పెట్టుకోవాలి, అర్థమైంటుందిలే నీకు.
అవునులే అవునులే, అర్థమైలే నాకు ఇప్పుడు అర్థమై నాకే అర్థమై.
ఈరోజు పది గంటల వరకు టిఫిన్ గిఫిన్ బంద్ నీకు.
ఇంకా టిఫిన్ చేయొద్దు, మాడు చూపొద్దు.
మంచిదే.
నిన్న దోశలు తిని నేటి పొద్దు ఊసరు తిప్పు. నిన్న దోశలు చేసి పెట్టావే, ఈరోజు ఉపాసం పెట్టు, సరిపోతుంది.
ఈరోజు ఉపాసమా? పాలు పోసే వరకు దోశలుగానే వేసుకోవచ్చు.
నిజమా? ఇల్లు క్లీన్ చేసినాం కదా అట్లా. సున్నం మీద ఎందుకు కొడతావు? అదే కలర్ మీద సున్నము.
నీళ్ళు గారి
ఏ అయిపోయినా పూసేదా?
ఇంకా ఉండదు, జల్లు అయిపోతుంది. మరి వాన వస్తున్నప్పుడు ఈ దోణులు వారితే ఇదంతా నల్లగవుతుంది మరి. రేపు పెట్టింటే బాగుంటుంది.
మరి రేపు అనుకుంటుంటే లేట్ అవుతుందిలే.
నీళ్ళు దోణులు వారినప్పుడు బురుజు గిట్లుతుంది.
మామూలులే, దోన్లు వారేది కావాల ఫస్ట్. దోన్లు అంత బిర్యానీ పడతాయి నెల దోన్లు వరకు.
వాన రాకనే ఎలా అయినా దోణులు.
మరి వాన రాక దోన్లు వారక, వానలు వస్తేనే దోన్లు పారేది.
బండ్లు రేపు కడుక్కోవచ్చు కదా.
ఈరోజు సున్నం పెట్టి రేపు కడుగుతారా?
అట్లా అన్నీ సుక్కలు బాయి ఉంటాయి కదా, సున్నం బాయి ఉంటాయి.
సున్నం పెట్టిన రోజు కడుగుతా.
కానీ పోవాలా పత్తికొండకి తొందర తొందరగా.
అయితే ఇంత బండ్లు కడిగితే పేడ అలికితే పని అయిపోతుంది.
పేడంగా ఎప్పుడు మర్నాడా?
రేపు అలకల్లా
రేపే కదా, మర్నాడు కదా మాస బేస్తారము. ఇంకా టిఫిన్ చేయాలా, ఎనిమిది పైన అప్పుడే. ఎప్పుడు కావాలి నువ్వు?
ముందు మనకు టిఫిన్ కల్లా చూపులు
ఆడే తిందాం, పత్తికొండలో తిందాం. మాకు మల్పూరి
నువ్వే చూసుకో. మాకు మనసు ఎవరైనా టిఫిన్కి మాకు మళ్ళీ పూర్తి పోతారు.
యా పూరి అయితేనే స్వీట్ కదా.
స్వీట్ అది
మఖమల్పూరి ఏడ కన్నా కానరాదు
చేద్దాం మరో
కాదు, ఏడ కనిపించదు అంటే హోటల్లో కూడా
అవసరాలు అన్నారు.
అవసరంలోనే చేసేది ఎండాకాలమే.
ఈ కరకు బండ్లు అయిన దానికి అది బా తొందరగా పోతుంది బండ్లు దిక్కేది అది కట్టి.
వద్దా మరి
ఒకటేసారి ఒక డజన్ తీసుకోవాలా.
ఏంటికి
ఓ పన్నెండు వందలు పెడితే నూరు రూపాయలు కోటి కదా, పోయినట్లల్లో ఉంటుంది మరి.
అంటే పోయినప్పుడు పోయినప్పుడు తెచ్చుకోకూడదా?
నాకు చెప్పే అవసరం లేదు, తీసుకురాని పోయినప్పుడల్లా.
నేనే తీసుకున్నాను సార్,
ఓ డజను నెల వస్తుంది ఒక కట్టి.
ఊర్లోకి వస్తాయి, నెలైనా వచ్చేది, ఎక్కువ రోజులు వస్తుంది.
అంత కరకుండా ఎట్లా వస్తాయి అవి?
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు అయితే నాగుల పని అంతా అయిపోయింది చూడండి. అంత అయిపోలేదు, ఇంకా కొంచెం కొంచెం చిన్న చిన్నవి ఉన్నాయి. ఇంకా అయితే మరి ఈరోజు మరి మా ఆయన కొంచెం బ్యాంక్ పని ఉందని పత్తికొండకి అయితే పోతున్నాము. మరి వచ్చిన తర్వాత అయితే చేస్తాను ఫ్రెండ్స్. మరి ఇప్పుడైతే ఇంకా కట్టకు సున్నం పెట్టిన, బయట అంతా అయిపోయింది. ఇంకా కొంచెం పేడ అలకల్లో బయట
సామాన్లన్నీ దిక్కున్నావు.
సామాన్లు అన్నీ కడిగినా నిన్న. మా ఇంట్లో ఏం పెద్దగా ఏం సామాన్లు లేవులేండి, ఇక ఇవన్నీ చూడండి కొన్ని, ఎక్కువేం లేవు.
ఇంకెన్ని కావాలి? ఏమి నెత్తికి బార్లు ఎక్కువ తీసుకొని
అంటే పెద్ద పెద్ద గిన్నెలు అట్లాంటివి ఏం లేవు, మనకి సరిపడినన్ని అయితే ఉన్నాయి. మరి మరి ఎక్కువ
చాలా ఏం చేస్తావు ఎక్కువ తిక్కునే పడుతుంది రెండు నాళ్ళు.
అందుకని ఇక తొందరగా అయిపోయింది సామాన్లు కడిగి, తక్కువ ఉన్నాయి కాబట్టి నిన్నంతా బూజు కొట్టి సామాన్లు కడిగి ఇక అన్నీ అయితే వేసిన పెట్టినాను అనమాట, సర్దినాను.
ఏం చేయాలి ఇప్పుడు టిఫిన్?
చట్నీ దోశ
నువ్వు చట్నీ అనే తరకే లేట్ అవుతుంది తొందరగా, కానీ పది తరక పోవాలి మనం.
దోశ వేస్తా. మా ఆయన వచ్చేస్తున్నాడు, అందుకని ఇంక దోశలు వేస్తున్నా.
మ
లేదంటే
మంది బిజీ అయిపోతారు పదికి.
ఈ తొందరగా వద్దనేది నన్ను కంప్లీట్ చేయని
కాదు
పొంగనాలు వేద్దాం అనుకుంటే కానీ ఇంకా బ్యాంక్ పని పోతాడు, ఎట్లయినా కొంచెం లేట్గా అవుతుంది కదా, అందుకని దోశలు అయితే వేస్తాం.
పొంగనాలు అయ్యలేదులే, దోశ రెండు దోశలు తినిపోదాం.
మరి ఇంకా స్పూన్లు అయితే స్పూన్లు ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఆడ లేదంటే గిన్నెలో పెట్టుకొని అలా యానికి బుడుక్కున్నట్లుంటుంది అన్నీ కలిపేసి. అందుకని ఇక్కడ స్పూన్లు కత్తి అవసరానికి ఇదేగా టీ ఎవడు పోసేది అన్నీ ఇక్కడ పెట్టినా మరి అవి ఎన్ని రోజులు ఈడు ఉంటాయో తెలియదు మరి.
స్పూనా కత్తి అది? మరి మారుతాయిలే.
మరి
స్పూన్తో కలుపుతావా మరి? అది కత్తితో
లేదు, ఇవి కట్ చేసుకుందామని. మరి మనం రేపు నుంచి ఇంకా పాలు పోసే వరకు దోశలు అయితే వేసేది లేదు.
కదా. ఇల్లు అలికినాకే రాదు కదా.
ఇల్లు అంతా ఇల్లు అలికినాక కాదు, రేపు నుంచి ఇంక మనం అమాస వస్తుంది కదా. చికెన్ అయితే ఇల్లు పూసుకున్నాక తినకూడదు. మరి ఇప్పుడైతే ఈరోజు పిండి ఉంది కాబట్టి ఇంక దోశలు అయితే వేసేస్తాను. మరి
వేసి మొత్తం దోశలు పిండి ఏం మిగిలినద్దు. పొద్దున మాపసారి వేసాడు.
నాకు తెలిసినంత వరకు అయితే మా సైడ్ ఇంకా పాలు పోసేంత వరకు దోశలు అయితే వేసుకోరన్నమాట. మరి పాలు పోసిన తర్వాత అయితే వేసుకోవచ్చు మనం దోశలు కానీ. దోశలే ముఖ్యమైనవి. వంట సోడా వేయకుండా దోశ దోశలు వేయచ్చు అంటారు. మరి నాకు నాకైతే వంట సోడా వేయకుండా దోశలు అయితే రావు.
చూసిలే ఓసారి చూసివా లేదా వేయకోకుండా
రావని కాదు, కొంచెం చూడలే అంటే పిండి బాగా పొంగుదు కదా సోడా వేయకోకుంటే. మొన్న కామెంట్ పెట్టినారనమాట వంట సోడా వేయకోకుండా కానీ
దోశలు వేయచ్చు.
అని. మరి ఇంకోసారి అయితే చూస్తాను. మరి ఇప్పటికైతే వేసేసిన. నిజంగా ఈ పండుగలు వస్తే మొగల్దే మేలు చూడండి, ఏం పని ఉండదు మనకేమో. ఎక్కడ పోయినా అవసరం అవసరమే, ఎక్కడ నూరి పోవాలన్నా అవసరమే, ఎక్కడైనా పోనీ మనం చేసి పెట్టాల్సిందే. మరి
వద్దులే, నేను చేసి పెడతావు
ఇంట్లో పని వంట పని అన్నీ చేసుకొని ఎక్కడికి పోయినా కానీ పోవాల్సిందే. మరి మేలు అని చెప్తున్నా, వద్దులే అని కాదు. ఎప్పుడు ఉందని తప్పే అంటావా?
చెప్పాలిలే.
గ్లాసులు ఇట్లా పెట్టినా కదా, ఒక్కసారి కాశ్మీర్ ఇట్లా వచ్చిందంటే అన్ని సాధనలే.
బాగా నిద్రపోయినప్పుడు కాసిపిల్లి దెబ్బల్లా అప్పుడు
అది పైన బాగా పైన గుళ్ళో నడుస్తుంది.
నడుస్తుంది మరి. అది ఏం దొరుకుతాయి ఏం దొరుకుతాయి అనుకుంటారు.
ఇంకా టమాటా పచ్చిమిరపకాయలు కానీ మగ్గినాయి. ఇప్పుడు మిక్సీకి అయితే వేసే చట్నీకి. ఈరోజు నాకు కొంచెం పని తొందర తొందర అయిపోయింది అనమాట పత్తికొండ వాళ్ళనే.
ఫస్ట్ ఫస్ట్
ఒకసారి స్టవ్ కానీ ఆన్ చేసిపోతాను, మిక్సీ పట్టుకుని వస్తాను. ఇంకా స్టవ్ పెన్నం కానీ వేడవుతుంది కదా అంటున్నా, దోశలు వేసుకోవచ్చునాక మిక్సీకి అయితే పట్టుకొస్తాను ఫ్రెండ్స్ చట్నీ. దోశలు వేసుకొని తిని పత్తికొండ పోయి ఇంకా ఎన్ని గంటలకు వచ్చింది తెలియదు, తొందరగా అవుతుందా లేదా.
తొందరగా అవుతుందప్పా. మిక్సీ దగ్గరలో ఉంటే బాగుండు కదా.
అప్పుడు కొంచెం రిపేర్ చేసినప్పుడు పెట్టిస్తానంటే ఇక్కడ వైర్ నువ్వు బో బోర్డు అంటే కట్ట అటు వరకు ఉండలేదు.
ఇక్కడ వస్తుండే ఎడన్నా పెద్దగా ఉండాలి కట్ట.
మరి ప దీనికి పడుతుంది కాబట్టి ఇట్లా పైపులు అన్నీ వచ్చేసరికి అన్ని బోర్డులు అంటే బాగుండదని నన్ను వద్దంటే
ఏ దోశ మరి దాంట్లోకేసి
ఇట్లా మరి మిక్సీ గిన్నెలోనే వేసుకుంటావా చట్నీ?
ఈ దోశ
చట్నీ రెడీ అయింది కదా, దోశలు అయితే వేస్తుంది చూడండి. ఇంకా ఈ దోశలు ఎప్పుడు మామూలుగా ఇంక కొత్తగా ఏం కాదు, ఇవేమే ఎప్పుడు తినేటివే మనము.
అన్నీ ఎప్పుడు తినేటివేలే.
ఏమంటే మనం పని దానికి రెండు మూడు రోజులు అయ్యా అసలు వీడియోనే చేయలేదు. ఇల్లు అంతా క్లీన్ చేసినప్పుడు తీద్దాం అనుకున్నాం కానీ మా ఆయన వేరే పని మీద పత్తికొండ వాయే. ఇంకా అప్పుడు మనం ఎక్కువ కష్టపడేటప్పుడు వీడియోలు తీయమన్నమాట, ఎందుకంటే తీసేవాళ్ళు ఉండరు మనకి. అందుకని ఏదో ఇట్లా వంటలు చేసుకున్నప్పుడు తీస్తాము. ఉల్లిగడ్డ తెచ్చుకుంటానండి, ఉంది ఇక్కడ
ఉండొచ్చు ఏదో తింటా.
ఉందేం కాదు, సన్నది సన్నది గట్టిగా ఉంది.
బాగుందే.
గిన్నెలోకి వేసుకుంటాను నూనె, ఇది దోశ వేసి
నీళ్ళు కొడతారు కదా కొంతమంది పెన్నం మీద,
నీళ్ళ
నీళ్ళు కొడితే బాగా లేస్తాయా?
చూడాలి ఒకసారి, చూడాలి బాగా వస్తాయి కావచ్చు.
నీళ్ళు కొడితే
ఫస్ట్ ఒకసారి నూనె వేసి తుడిచిన తర్వాత నీళ్ళు వేయాలి. సామాన్లు కానీ కడగలేదు పొద్దున్నవి, రాత్రి తిని ఇంకా కొంచెం బయట సున్నం పెడదామని సున్నం పెట్టేసరికి ఇయ్యాల చూడండి. ఇంక వచ్చినాక కడుగుతాను మరి అన్నీ సిరాకి అన్నీ అన్నీ ఆడే ఉండే. రెండు చిరాకులు ఉంటే ఒకటి సార్లు అయినా ఒకటి తీసుకుంటే కడుక్కోకున్నప్పుడు అన్నీ పని పడతాయి చూడు.
ఇంకోటి
ఇంకోటి దీంట్లో వేసింటాను. ఇట్లుంటుంది ఫస్ట్ సర్దేటప్పుడేమో అన్నీ పైన సర్దుతాము, మరి పని పడినప్పుడేమో అన్నీ తీయాల్సిందే. ఒకటేసార్లే రెండు ఏం చేస్తావు అనుకుంటే. దోశ బలగానే చూడు ఈరోజు.
ఏమో తిప్పేవా?
ఏం లేదు బాగా కాలింది పైన కానీ.
తిప్పేసే అవసరం లేదా? ప్లేట్ తెచ్చినా తేపు, వేయి పెట్టు మరి ప్లేట్లో.
తెస్తావా? నేను తేయాల తెస్తాను.
వెయ్యి మరి. నాకు చట్నీ వెయ్యి అట్లాగే.
తర్వాత పెడతాను.
ఇంకేం తర్వాత వస్తే ఇంకా గంట అవుతుంది ఇంక తర్వాత అనుకుంటా.
లేట్ అయింది ఐదు నిమిషాలు ఐదు నిమిషాలు కానీ పడుతుంది.
లేట్ అయితే ఏం చేస్తావు తర్వాత? బాగుంటుంది దాంట్లోకి.
తర్వాత నేను చట్నీ అట్లయితే తిని మరి.